అక్క, మీ పేరు చెప్పండి.
పోసి అండి, వెలిసారండి.
ఏ ఊరు? సంగతులు ఎలా ఉన్నాయి? ఎలా ఉంది మీకు?
అంటే ఇక్కడ టీడీపీ మెజార్టీ వస్తుందండి, జనసేన టీడీపీ కలిపి భారీ మెజార్టీ వస్తుందండి. జగ్గిరెడ్డి గారు అంటే ఏం చేసిన పని లేదండి 5 సంవత్సరాలు. ఈ వరకు అయితే చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇసుక అవి లేబర్ బతికే వాళ్ళు అండి, ఇల్లు అవి కట్టుకుంటే బాగుండేదండి. మేము కూలి పనికి వెళ్ళినా 7 రూపాయలు సంపాదించుకునే వాళ్ళు అండి, రాని దగ్గర వచ్చేసుకుని. ఇది వచ్చాక మొత్తం జగ్గిరెడ్డి గారు మొత్తం మాఫీ చేసేసాడండి. మొత్తం ఇసుక తోలేసి లాట్ పెట్టి అమ్మేసుకున్నాడండి. ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు దోచేసాడండి. ఈ ఊరికి గంజా వచ్చేసిందండి, కుర్రోళ్ళు పాడు చేసేస్తున్నాడండి. మందు మందులు తీసేస్తానండి, మందు కోటలకి 60 రూపాయలు పెంచేయడండి. చిన్నంటి వాళ్ళు బతకలేకపోతుందండి. 500 సంపాదించుంటే అండి ఇంటికి ఇంటికి పిల్లలకి ఏముంటలేదండి, మందు సరిపోతుందండి. అంతేనండి.
మరి మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదివించాను అంటున్నాడు.
మా చదువు ఇచ్చినాడు 10 మందికి వస్తే 80 మంది పోతున్నారండి, 90 మంది లేదండి. 10 మందికి ఇస్తే 90 మంది ఇంకా ఏముందండి. 10 మందికి ఇస్తున్నాడండి, 10 మంది డబ్బులు వీళ్ళ దగ్గర కరెంటు బిల్లు గిరెంటు బిల్లు ఇవన్నీ లాగేసి అవి పంచి పెడతాడు. మా సొమ్ము ఇంకో ఇద్దరికి నలుగురికి ఇస్తున్నాడండి. అంటే అలా చేసాడండి. ఈ చంద్రబాబు గ్యారెంటీగా నగ్గుతాడండి, చేకో పోతాడండి.
చంద్రబాబు వస్తే మీకు నమ్మకం ఉందా? అభివృద్ధి జరుగుతుంది?
ఆ నమ్మకం ఫుల్ నమ్మకం ఉందండి. ఎక్కడికక్కడే మారిపోయారండి జనం.
మన చిత్రంలో ఎలా ఉందండి ఇక్కడ?
సత్యనారాయణ గారు 60-70 ఏళ్ళు కూడా నగ్గుతాడని గ్యారెంటీ ఉందండి. కాబట్టి బొట్టెక్కుతాడండి, మాకు నగ్గుతాడండి పంపరండి.
బాబు వస్తే జాబ్ వస్తుంది అనే నమ్మకం ఉందా?
ఇప్పుడు ఫుల్గా ఉందండి. ఈ వరకు చేసిన దాంట్లోనే పని అయిందండి. ఒకటి దీంట్లో ఏం లేదు, రోడ్లు వేసినా ఏం వేసినా ఆ ఎమ్మెల్యేనే వేసాడండి. సత్యనారాయణ 2 సార్లు 3 సార్లు ఓడిపోయినా అప్పుడే చేసాడండి. 2 సార్లు నగ్గినప్పుడు 3 సార్లు నగ్గినప్పుడు చేసాడండి. ఏం లేదు.
నమస్కారం అండి, ఎలా ఉంది? ఏం మీ పేరు?
రామకృష్ణ అండి, ముద్ద రామకృష్ణ అండి.
ఏం చేస్తున్నారు? ఎలా ఉంది బిజినెస్?
బిజినెస్ పెద్ద వ్యాపారాలు ఏమి ఉండలేదండి.
వచ్చే ఎన్నికల్లో మీరు ఎవరు కూడా అనుకున్నారు?
సత్యానంద గారికి అండి.
సత్యానంద గారు ఎందుకు? ఎందుకు సత్యానంద గారు ఎందుకు?
మాకు ఆయన అంటే అభిమానం అండి. ఆయన నెగ్గుతాడండి ఇక్కడ.
అంటే మీరు ఏం కోరుకున్నారు? ఎలక్షన్స్ నాయకుడు
అండి
నాయకుడు నుంచి ఏం కోరుకున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు నెగ్గాలండి. ఆయన నెగ్గితే ఆయన జాబులు గట్రా విడుదల చేస్తాడు, బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇంకా మీరు ఏం కోరుకున్నారు? అంటే వైసీపీ ఏం
మాకు ఏం లేదండి, మాకు తెలుగుదేశం నెగ్గితే బాగుంటుందని అనుకుంటున్నాం అంతే.
వైసీపీ
చేసినా మాకు తెలుగుదేశం అంటే అభిమానం, తెలుగుదేశం నెగ్గాలండి. తెలుగుదేశం అంటే అభిమానం అండి. అంతే అండి.